పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే మంత్రి గారు ఒక రాజకీయ బ్రోకర్. ఒకటి మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీని దగా చేసింది, మోసం చేసింది రఘువీరారెడ్డి అని మాట్లాడుతున్నాడే. ఈరోజు రఘువీరారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీని మోసం చేసి మంత్రి పదవులు అనుభవించి రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను పాటించేది కాంగ్రెస్ పార్టీలో ఉండకుండా ఒక బ్రోకర్గా పదవి వ్యామోహంతో ఒక అధికారం కోసం నువ్వు జగన్ పార్టీలో చేరి ఈరోజు ఒక బ్రోకరిజం చేస్తున్నావు. ఒక నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు పదవులు నాకు ముఖ్యం కాదు, అధికారం ముఖ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికిన్నప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే అతని యొక్క ఆశయం ఏదైతే ఉందో, రాజశేఖర రెడ్డి యొక్క ఆశయం, ఆ ఆశయం నెరవేరడం కోసం ఈరోజు రఘువీరారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో కష్టకాలంలో ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా ప్రత్యేక ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన హక్కులపైన ఒక పిసిసి అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రానికి సంబంధించిన హక్కుల గురించి పోరాటం చేసిన వ్యక్తి రఘువీరారెడ్డి గారు. అయితే మీరు ఒక చెంచాగా మారి ఈరోజు ఒక అవినీతిపరుడుగా మారి ఒక ఎర్రచందన స్మగ్లర్గా మారి ఈరోజు ఎన్నో ల్యాండ్, శాండు, అదేవిధంగా వైను ఇవన్నీ మాఫియా చేస్తూ అవినీతి కూరలో కూరుకుపోయిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈరోజు ఒక్కసారిగిన మరొకసారిగిన రఘువీరారెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలితే మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈపులు విమానాలు మోగుతాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావే, కాంగ్రెస్ పార్టీ నేను బలోపేతం చేసినా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావే, మళ్ళీ ఈరోజు ఎందుకు నువ్వు పారిపోయినావు? ఈరోజు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని జెండా పట్టుకొని మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని బతికించాల్సింది పోయి ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి పక్షాన చేరి ఈరోజు పార్టీ ఓడిపోతుందనే భయంతో ఈరోజు అవాకులు చెవాకులు పేలుతూ ఈరోజు రఘువీరారెడ్డి గారు అవినీతి పరుడని మాట్లాడుతున్నావే. 5 సంవత్సరాల నుంచి గాడిది పళ్ళు ఏమన్నా తోముతున్నావా? రఘువీరారెడ్డి గారు అవినీతి అయితే ఎందుకు నువ్వు విచారణ చేపట్టలేదు? ఏదైతే నువ్వు సత్యసాయిబాబా చనిపోయినప్పుడు తప్పుడు ఆరోపణలు చేస్తున్నావే, ఆ ఆరోపణలు ఎందుకు 5 సంవత్సరాల నుంచి నువ్వు ఎందుకు విచారణ చేపట్టి చేయలేకపోయినావు? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ <coughs> మంత్రులు, ఎమ్మెల్యేలు ఓడిపోతున్నారని చెప్పి భయంతో ఈరోజు అనంతపూర్లో రఘువీరారెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేరడం చూస్తుంటే నీ యొక్క మతి భ్రమించిందని చెప్పి కూడా నీకు వయసు మీద పడి ఈరోజు రఘువీరారెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలుతున్నావని చెప్పి కూడా అందరికీ కూడా ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇన్ని సంవత్సరాలు నువ్వు మాట్లాడకుండా ఈరోజు ఒక నీ పార్టీ ఈరోజు భూస్థాపం అయిపోతుందని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయాలను నెరవేర్చేది ఒక వైఎస్ షర్మిలారెడ్డి గారు మాత్రమే. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈ రాష్ట్రం నుండి ప్రజలందరూ కూడా ఒక అభిప్రాయానికి వచ్చారు. ఈరోజు రైతులకు కానీ, ఈరోజు నిరుద్యోగులకు కానీ, ఈరోజు మహిళలకు కానీ ప్రతి పేదవాని సంక్షేమ పథకాలు అందాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అని చెప్పి కూడా తెలుసుకునే ప్రజలందరూ కూడా మీరు ఓడిపోతున్నారని తెలిసి ఈరోజు రఘువీరారెడ్డి గారి పైన ఏనాడు మాట్లాడిన వ్యక్తివి ఈరోజు నువ్వు అవాకులు చెవాకులు పేలుతున్నాయి. మీరు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోకపోతే మాత్రం నీ యొక్క బండారం కూడా మేము బయట పెట్టాల్సి వస్తుందని చెప్పి కూడా పెద్దిరెడ్డి రామచంద్ర గారిని హెచ్చరిస్తున్నాం.